శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మాఘ పౌర్ణమి మహాపర్వణ పుణ్యదినాన్ని పురస్కరించుకుని అశేష జనావళి కూడా సేతు స్నానం కోసం మహా మాఘి పుష్యార్క యోగ ఫలితము పుష్యమి నక్షత్రంతో కూడినటువంటి ఆదివారం మాఘమాసంలో ఆదివారం సూర్యనారాయణమూర్తికి పెట్టింది పేరు. అలాంటి పరమ పవిత్రమైనటువంటి రోజున యావన్ మంది ప్రజలు కూడా అశేష జనవాహిని ఈ యొక్క సముద్ర స్నానానికి సకుటుంబ సమేతంగా ఎంతో శ్రద్ధాభక్తులతో విచ్చేసి స్వామి ఆ సముద్రుడికి వారు ఇవ్వలసినటువంటి విద్యుక్త విధులన్నింటినీ కూడా నిర్వహించి ఆ సముద్రుడికి పసుపు కుంకుమ చీరాసారే మొదలగునవన్నీ కూడా సమర్పించి పుష్పములు ఇత్యాదులన్నీ సమర్పించి అత్యంత భక్తి శ్రద్ధలతో ముఖ్యంగా పిప్పలాదాత్ సముత్పన్నే కృత్యే లోక భయంకరి మృత్తికాంతే మయాదత్తం ఆహారార్థం ప్రకల్పయ అనేటటువంటి శ్లోకంతో బయట ఉన్నటువంటి ఇసుకను గులకరాళ్లను సముద్రంలో వేసి, సముద్రంలో ఉన్నటువంటి ఇసుకను గులకరాళ్లను ఒడ్డుకు వేసి అశేషమైనటువంటి భక్తి ప్రపత్తులను చాటుకుంటూ ముమ్మారు మునకలు వేసి స్నానం ఆచరించారు. దంపతి సమేతంగా వచ్చినటువంటి వారు బ్రహ్మముళ్ళు కూడా వేసుకుని వారు సముద్రాన్ని స్నానాన్ని మూడు సార్లు మూడు మునకలు వేసి ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ యావన్ మంది ప్రజానీకము కూడా ఈ సముద్ర స్నానాన్ని స్నేహిత స్నానాన్ని ఆచరించారు. ఇటువంటి మహాపర్వదినం పుష్యార్క యోగంతో కూడినటువంటి ఈ మహాపర్వదినం చాలా రోజులకు కానీ రాదు అని, చాలా మళ్ళీ ఎన్నో సంవత్సరాలకు కానీ ఇది లభ్యం అవ్వదు అని కూడా చాలామంది అనుకోవడం చేత ఎటువంటి శ్రద్ధాభక్తులతోటి వచ్చి విచ్చేసి ఈసారి వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటున్నారు. అశేష భక్తజనము కూడా ఈ సముద్ర స్నానం ఆచరిస్తూ వారి యొక్క భక్తి ప్రపత్తుల్ని కొన్ని నెరవేర్చుకుంటూ భక్తి ప్రపత్తుల్ని తెలియజేసుకుంటూ వారి యొక్క కోరికల్ని నెరవేర్చమని, వారి యొక్క పాపాలన్నింటినీ కూడా ప్రక్షాళన చేయమని పునీతులవడానికి పరమ పావనమైనటువంటి సముద్రానికి మహాపర్వదినంలో మహామాఘంలో మాఘ పూర్ణిమ మహాపర్వదినమందు వచ్చి సముద్ర స్నానం ఆచరిస్తున్నారు. అలాంటి ఈ యొక్క పర్వదినం రోజున అందరము కూడా మేము కూడా భాగస్వాములు అవ్వడం మా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మీరందరూ కూడా సముద్ర స్నానం ఆచరించాల్సిందిగా, కుదరని వారు నదీ జలం ఆచరించవలసిందిగా, నదీ స్నానం ఆచరించవలసిందిగా, అది లేని వారు త్రివేణి నామస్మరణ చేసి గంగా యమున సరస్వతులను స్మరించి అక్కడ స్నానం ఆచరిస్తున్నట్టుగా స్మరించి స్నానం ఆచరించి పునీతులు కావలసిందిగా శివాజ్యోతిషాలయం తరపున PADULLAPARTHI SIVA జ్యోతిషాలయం తరపున కోరుకోవడం జరిగింది. ఇది ఈ రోజునున్నటువంటి మాఘ పౌర్ణమి యొక్క విశేషమైనటువంటి విషయాలు.